యోహాను సువార్త
యోహాను సువార్త
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఒకటవ వచనము నుండి
ఒకటవ వచనం నుండి
ఒకటవ వచనం నుండి
ఇరవై మూడవ వచనము వరకు.
ఇరవై మూడవ వచనం వరకు.
ఇరవై మూడవ వచనం వరకు.
ఆదియందు
ఆదియందు
యందు వాక్యము
వాక్యముండెను,
వాక్యము
ఉండెను, వాక్యము దేవుని యొద్ద
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
దేవుని
ఉండెను, వాక్యము
వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
దేవుడై ఉండెను.
ఆయన ఆదియందు
ఆయన ఆదియందు
అసలు
దేవుని యొద్ద ఉండెను.
దేవుని యొద్ద ఉండెను.
యొద్ద ఉండెను.
సమస్తమును
సమస్తమును
ఆయన మూలముగా కలిగెను.
ఆయన మూలంగా కలిగెను.
ఆయన మూలముగా కలిగి
కలిగియున్నదేదియు
కలిగి ఉన్నదేదియు
ఉన్నది
ఆయన లేకుండా కలుగలేదు.
ఆయన లేకుండా కలగలేదు.
ఆయన లేకుండా కలుగు.
ఆయనలో జీవముండెను,
ఆయనలో
ఆయనలో జీవం ఉండెను.
ఆ జీవము మనుషులకు వెలుగైయుండెను.
జీవముండెను,
ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను.
ఇవ మనిషి వెలుగై
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది,
ఆ వెలుగు చీకట్లో ప్రకాశించుచున్నది.
వెలుగు శక్తిలో అంచున్నది.
కానీ చీకటి
కానీ చీకటి
చీకటి
దాన్ని గ్రహింపకుండెను.
దాన్ని గ్రహింపకుండెను.
అది గ్రహింపకుండెను.
దేవుని యొద్ద నుండి పంపబడిన
దేవుని యొద్ద నుండి పంపబడిన
పంపబడిన
ఒక మనుష్యుడు ఉండెను.
ఒక మనుషుడు ఉండెను. అతని పేరు యోహాను.
అతని పేరు యోహాను.
అతని పేరు యోహాను.
పేరు యోహాను.
అతని మూలముగా
అతని మూలంగా
అతని మూలంగా
అందరూ విశ్వసించినట్లు
అందరూ విశ్వసించినట్లు
విశ్వసించినట్లు
అతడు ఆ వెలుగును గూర్చి
అతడు ఆ వెలుగును గూర్చి
గురించి
సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను.
సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను.
వచ్చెను.
అతడు ఆ
అతడు
అతడు
వెలుగై ఉండలేదు గాని
ఆ వెలుగు ఉండలేదు,
వెలుగై ఉండలేదు,
ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు
కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు
వెలుగు గురించి సాక్ష్యం ఇచ్చుటకు
అతడు వచ్చెను.
అతడు వచ్చెను.
అతడు వచ్చెను.
నిజమైన వెలుగు ఉండెను,
నిజమైన వెలుగుండే
అది
లోకములోనికి వచ్చుచు
లోకంలోనికి
లోకములోని
ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
వచ్చుచు ప్రతి మనుషుల్ని
ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
ఆయన లోకములో ఉండెను,
ఆయన లోకములో ఉండెను.
ఆయన లోకంలో ఉండెను.
లోకమాయన మూలముగా కలిగెను గాని
లోకం ఆయన మూలంగా కలిగెను కానీ
లోకమాయనను తెలుసుకొనలేదు.
లోకం ఆయనను తెలుసుకొనలేదు.
ఆయన తెలుసుకులేదు.
ఆయన తన
ఆయన
నా
స్వకీయుల యొద్దకు
తన స్వకీయుల యొద్దకు
యొద్దకు
వచ్చెను,
వచ్చెను.
వచ్చిన
ఆయన స్వకీయులు
ఆయన స్వకీయులు
తన పకీరు
ఆయనను అంగీకరింపలేదు.
ఆయనను అంగీకరింపలేదు.
తన్ను ఎందరు అంగీకరించిరో
తను ఎందరు అంగీకరించారో
వారికి అందరికీ,
వారందరికీ, అనగా
అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి
తన నామమందు విశ్వాసముంచిన వారికి
నామముందు విశ్వాసం ఉంచిన వారికి
దేవుని పిల్లలగుటకు
దేవుని పిల్లలగుటకు
ఆయన అధికారము అనుగ్రహించెను.
ఆయన అధికారం అనుగ్రహించెను.
వారు దేవుని వలన పుట్టినవారే గాని
వారు దేవుని వలన పుట్టిన వారే గాని
రక్తము వలననైనను
రక్తము వలననైనను
శరీరేచ్ఛ వలననైనను
శరీరేచ్ఛ వలననైనను
మనుష్యేచ్ఛ వలననైనను
మనుష్యేచ్ఛ వలననైనను
పుట్టినవారు కారు.
పుట్టినవారు కారు.
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యం శరీరధారి అయి
కృపా సత్య సంపూర్ణుడుగా
కృపా సత్య సంపూర్ణుడుగా
మన మధ్య నివసించెను.
మన మధ్య నివసించెను.
తండ్రి వలన కలిగిన
తండ్రి వలన కలిగిన
అద్వితీయ కుమారుని మహిమ వలె
అద్వితీయ కుమారుని మహిమ వలె
మనము ఆయన మహిమను కనుగొంటిమి.
మనం ఆయన మహిమను
యోహాను ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు,
యోహాను
సాక్ష్యమిచ్చుచు,
నా వెనుక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు
నా వెనుక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు గనుక
గనుక ఆయన నాకంటే ముందటి వాడాయననియు
ఆయన నాకంటే
ఆయన నాకంటే ముందుటి వాడైనని
నేను చెప్పినవాడు
నేను చెప్పిన వాడు
ఈయనే అనియు ఎలుగెత్తి చెప్పెను.
ఈయనే ఎలుగెత్తి చెప్పెను.
ఆయన పరిపూర్ణతలో నుండి
ఆయన పరిపూర్ణతలో నుండి
మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
మనం అందరము కృప వెంబడి కృపను పొందితిమి.
ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము
మోషే ద్వారా
మోషే ద్వారా
అనుగ్రహింపబడెను.
అనుగ్రహింపబడెను.
కృపయు సత్యమును
కృపయు సత్యమును
యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు.
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు.
తండ్రి రొమ్ముననున్న
తండ్రి రొమ్మున అద్వితీయ కుమారుడే
అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను.
ఆయనను బయలుపరచెను.
నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి
నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము
యాజకులను లేవీయులను యోహాను నొద్దకు పంపినప్పుడు
యాజకులను లేవీయులను యోహాను పంపినప్పుడు
అతడిచ్చిన సాక్ష్యమిదే.
అతడిచ్చిన సాక్ష్యం ఇదే.
అతడు ఎరుగననక
అతడు ఎరుగననక ఒప్పుకొనెను.
ఒప్పుకొనెను. క్రీస్తును కానని ఒప్పుకొనెను.
క్రీస్తును కాదని కాగా
కాగా వారు వారు మరి నీవెవరవు?
వారు మరి నీవెవరు?
నీవు ఏలీయావా
నువ్వు ఏలీయావా అని అడుగగా కాననెను.
అని అడుగగా అతడు కాననెను. నీవు ఆ ప్రవక్తవా
నీవు ప్రవక్తవా అని అడుగగా కానని ఉత్తరం.
అని అడుగగా కానని ఉత్తరమిచ్చెను. కాబట్టి వారు నీవెవరవు?
కాబట్టి వారు
మమ్ము పంపిన వారికి
మమ్మల్ని పంపిన వారికి
మేము ఉత్తరమియ్యవలెను గనుక
మేము ఉత్తరం ఇవ్వాలను కనుక
నీవేమేమి నీవేమి చెప్పుకొనుచున్నావని
నువ్వేమి చెప్పుకొనుచున్నావని అతని అడిగి అందుకతడు
అతనిని అడిగిరి. అందుకతడు, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు
ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను
నేను ప్రభువు త్రోవ సరాలము చేయుడి
ప్రభువు త్రోవ సరళము చేసి అని అరణ్యంలో కేక వేయ వేయవాదును
అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు
ఎలుగెత్తి చెప్పు
ఒకని శబ్దము
ఒకని శబ్దము అని చెప్పెను.
అని చెప్పెను.